నల్గొండ జిల్లా నాగార్జునసాగర్ నియోజకవర్గంలోని గుర్రంపూడు మండలంలో బీఆర్ఎస్ పార్టీ యువజన ప్రధాన కార్యదర్శి వేముల యాదయ్య బీఆర్ఎస్ నాయకులు కూనూరు సైదిరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా తెలంగాణ రాష్ట్ర పదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు ఈ సందర్భంగా వారు తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి అనంతరం మాట్లాడారు నల్గొండ జిల్లా నాగార్జునసాగర్ నియోజకవర్గంలోని గుర్రంపోడు మండలంలో బీఆర్ఎస్ పార్టీ యువజన ప్రధాన కార్యదర్శి వేముల యాదయ్య బీఆర్ఎస్ నాయకులు కూనూరి సైదిరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా తెలంగాణ రాష్ట్ర పదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించారు ఈ సందర్భంగా వారు తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి అర్పించారు అనంతరం వేముల యాదయ్య మాట్లాడుతూ ఎందరో అమరవీరుల త్యాగాల ఫలితంగా తెలంగాణ రాష్ట్రం ఆనాడు కేసీఆర్ సారథ్యంలో ఏర్పడిందని పది సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో అన్ని విధాలుగా అభివృద్ధి బాటలో నడిచిందని కొన్ని అనివార్య కారణాల వల్ల ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేనప్పటికీ కార్యకర్తలు అధైర్యపడకుండా మనోధైర్యంతో ముందుకు వెళ్ళి అన్ని గ్రామాలలో బీఆర్ఎస్ పార్టీ బలోపేతం కోసం కృషి చేయాలని మున్ముందు తప్పకుండా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికార పగ్గాలు చేపడుతుందని తెలియజేశారు ఈ కార్యక్రమంలో మండల బీఆర్ఎస్ మైనార్టీ అధ్యక్షుడు షేక్ సిరాజ్ బీసీ సంఘం అధ్యక్షుడు మల్లోజు నాగార్జున ఆచారి మండల బీఆర్ఎస్ నాయకులు వనమాల మహేందర్ ముడుసు నిశాంత్ తగుళ్ళ నాగరాజు శ్రీనివాసాచారి దోటి భూషయ్య దోటి గణేష్ తదితరులు పాల్గొన్నారు కొబ్బరిగా పడుతాం సందర్భంగా దశాబ్దం పది సంవత్సరాలు పూర్తి చేసుకొని అనేక కార్యక్రమాలు ఎన్నో ఉద్యమాలు మంది అమరవీరులు త్యాగపలెం ఈ తెలంగాణ కాబీ ఏ కార్యకర్తలైనా ఎవరైనా కేసీఆర్ ఉన్నంత వరకు ఈ తెలంగాణలో బిఆర్ఎస్ మనగడ ఎక్కడికి పోదు ఎవరు ఏ కార్యకర్తలు కూడా హైదరాబాద్గా పడవద్దు కంపల్సరీ మనం మళ్ళా ఫామ్ చేసుకుంటాము ఈ అమరవీ అమరవీరులకు ఈరోజు నివాళులు అర్పించిన సందర్భంగా ఈ తెలంగాణ తెచ్చుకున్నందుకు చాలా గౌరవపడుతున్నాము అందుకే ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసి ఏ కార్యకర్తలు గాని ఎవరు గాని అధైర్య పడవద్దని పిలుపునిస్తూ జై తెలంగాణ తెలంగాణ మరవీలకు తెలంగాణ మన వే